రైతులు భూములు ఇచ్చారు. ట్రంక్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లు అన్ని మనం యుద్ధ ప్రాతిపదికంగా పనులు మొదలుపెట్టాం. ఎనభై శాతం పనులు పూర్తి చేశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ పనులు పూర్తి చేసి ఉంటే లక్షలాది మందికి ఈరోజు ఉద్యోగాలు దొరికే పరిస్థితి. కానీ ఏం చేశారు తల్లి? మూడు ముక్కల ఆటలు ఆడుతున్నారు మన జీవితంతో. కర్నూలులో రాజధాని అన్నాడు. ఏంటది? న్యాయ రాజధాని, న్యాయ రాజధాని అంట. న్యాయ రాజధాని అన్నారు. కనీసం అక్కడ ఒక ఇటుకేలు ఇస్తాను. ఇక్కడ వచ్చేసి లెజిస్లేటివ్ క్యాపిటల్ అన్నాడు తల్లి. అంటే అసెంబ్లీ ఒకటే ఉంటుందంట ఇక్కడ. ఇంకా గోవిందా ఏం జరగల. విశాఖపట్నంలో ఒకటి కట్టాడు తల్లి, నేను ఒప్పుకుంటా. అదేంటో తెలుసా? ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఉండేదానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు తల్లి విశాఖపట్నం. అక్కడ ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు, ఒక్కడికి ఉద్యోగం కల్పించలేదు. అందుకని మూడు ముక్కలు ఆటలాడుతున్నాడు, మన జీవితాలతో ఆటలాడుతున్నాడు. ఆనాడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, jagan గారు సభలో మాట్లాడే ముందర ఎవరు తప్పుడు ప్రచారం నమ్మద్దు, గౌరవ ముఖ్య ప్రతిపక్ష నేత ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒప్పిస్తాను, రాజధాని ఇక్కడనే ఉంటుందని చెప్పాడు. కానీ మూడు రాజధానులకు ఓటేసిన వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు. ఇప్పుడు ఏకంగా ఒక చెల్లమ్మని తీసుకొచ్చారు ఎన్నికల బరిలోకి. ఈ సభగా చెల్లమ్మని ఒక ప్రశ్న అడుగుతున్నా, అమరావతి గురించి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారా? అమరా అదేవిధంగా mangalagiri కి రావాల్సిన నిధుల గురించి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారా? లేదా ఆనాడు పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నారే, అదేవిధంగా దశాబ్దాలుగా కాలువ పోరంబోకు ఎండోమెంట్ భూముల్లో నివసిస్తున్న పేదవాళ్ళ భూములని రెగ్యులరైజ్ చేస్తాన్నారే, ఆ విషయం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారా అని సూటిగా చెల్లమ్మకి నేను ఈ మూడు ప్రశ్నలు వేస్తున్నా. సమాధానం చెప్పాలి కదా తల్లి. ఈరోజు వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ పార్టీకి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అమ్మా, మిమ్మల్ని అందరూ ఒకటి కోరుతున్నాను, గుండె మీద చేయి పెట్టుకుని మీరు ఆలోచించండి తల్లి. గత నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలుగా ఎవరు మీకు సేవ చేశారు? ఎవరు మీకు అందుబాటులో ఉన్నారు? ఏకంగా ప్రభుత్వానికి ధీటుగా వన్ జీరో ఫోర్కి ధీటుగా ఆరోగ్య రథం పంపించాం. ఊర్లో ఎవరికైనా ఇబ్బంది ఉందంటే వాళ్ళందరికీ ఉచితంగా మందులు అందజేశాం. తాగునీటి సమస్య ఉందంటే వాటర్ ట్యాంకర్ పెట్టి నీళ్లు కూడా పంపించాం. ప్రతిపక్షంలోనే నేను ఇంత పనిచేశానంటే ఇంకా రెండు నెలల్లో మన ప్రభుత్వం రాబోతుంది, ఇంకా mangalagiri ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకొని మిమ్మల్ని అందరూ కోరుతున్నాను.
తల్లి తల్లి ఓటు మీద నేను భయపడలేదు తల్లి. నాలో పట్టుదల పెంచింది తల్లి, నాలో కసి తీసుకొచ్చింది తల్లి, నాలో ఆకలి తీసుకొచ్చింది తల్లి. ప్రజలకు ఇంకా సేవ చేయాలి, ప్రజలకు నేను ఇంకా దగ్గర అవ్వాలని ఓడిపోయిన రోజు దగ్గర నుంచి పనిచేశాను తల్లి. ముందు ముందు చేస్తాను. మొత్తం రాష్ట్రమే కాదు, భారతదేశం మొత్తం ఆదర్శ నియోజకవర్గం భారతదేశంలో ఉందంటే అందరూ mangalagiri వైపు చూసే విధంగా mangalagiri ని అభివృద్ధి సంక్షేమం చేసే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. మన గ్రామంలో ఉన్న కొన్ని సమస్యలు నాకు తెలుసు తల్లి, దానిపైన స్పందిస్తా. దాని తర్వాత మీకే మైక్ ఇస్తా, మీరు ఎదుర్కొన్న సమస్యల గురించి నాకు తెలియజేయండి, దానిపైన నేను స్పందిస్తా. మొదటిది, ఎక్కడికి వెళ్ళినా డ్రైనేజ్ సమస్య ఉంది. పొద్దున్న లేచి నుంచి డ్రైనేజ్ పైన గొడవలు జరుగుతాయి. మన మురుగునీరు వేరే ఇంటి ముందర వెళ్తుంది, వాళ్ళకి మనకి తగాదా. కొంచెం స్లోప్ బాగుంటే మూడు మూడు గడపలు దాగు దాటుతుంది, అక్కడనే ఆగుతుంది మురుగునీరు, మళ్ళీ గొడవ మొదలవుతుంది. అదే కదా గొడవ. శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్ తల్లి. అన్నగారి ఊరు నిమ్మకూరు, నేను మంత్రిగా ఉన్నప్పుడు భూగర్భ డ్రైనేజ్ చేసే తల్లి అసలు దోమే లేదు. సో ఆ విధానం తీసుకొచ్చే బాధ్యత నాది. ఎండోమెంట్ భూమిలో కానీ, కాలువ భూమి కానివ్వండి, ఇతర భూమిలో మీరు నివసిస్తున్నారు, పట్టాలు లేవు. ఆనాడు ఆల రామకృష్ణారెడ్డి గారు పట్టాలు ఇస్తాను అని హామీ ఇచ్చారు. మళ్ళీ కంపడలా రాలా. అమ్మా బాబు గారు మొన్న చంద్రబాబు నాయుడు గారు జయహో బీసీ సభ సాక్షిగా పట్టాలన్నీ భూములన్నీ రెగ్యులరైజ్ చేసి పట్టాలు అందిస్తాం అని హామీ ఇచ్చారు. మూడోది, అందరి కళ ఇల్లు. రెండు రూపాయలు సంపాదిస్తే ముందర కట్టుకోవాలనుకునేది ఇల్లు, ఇల్లు కట్టించాలి. అందుకే నేను యువగళం పాదయాత్ర mangalagiri పట్టణం నుంచి చేసి తాడేపల్లి పైగా విజయవాడకి, బ్యారేజ్ పై నుంచి విజయవాడకి వెళ్ళాను. ఆనాడు శిలాఫలకం వేశారు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇరవై వేల ఇల్లు కట్టించి వాళ్ళకి అందించే బాధ్యత నేను తీసుకుంటాను కూడా హామీ ఇస్తాం జరిగింది. దానికి ఈ సభ సాక్షిగా నేను కట్టుబడి ఉన్నా. నేను నటన నాకు రాదు తల్లి, నేను నేను కూడా సినిమాల్లోకి వెళ్ళి ఉండేవాడిని అమ్మ, మామగారికి కొంచెం పోటీ పడి ఉండేవాడిని, కానీ నాకు రాదు తల్లి. ముందు ఉన్నాడు చెప్తా తల్లి, చేయగలిగితే చేస్తానంటే, చేయలేకపోతే క్షమించండి, చేయలేనని చెప్తా. అది నాలో ఉన్న గుణం తల్లి. ఈ హామీలు తప్పనిసరిగా నిలబెట్టుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటూ
ఎందుకు పడిపోయింది? మన పిల్లల భవిష్యత్తు పడిపోయింది, మనం పడిపోయాం. ఉపయోగం అన్నాడు ఆర్కే గారు అన్నాడు,
ఒక్క నిమిషం.
ఈ జనం కాదు, ఈ ఆర్కే గారు జనం చంద్రబాబుని ఎదుర్కొన్నాను. ఇప్పుడు నువ్వు నిలబడి ఉంటే తెలిసేది. వృద్ధాగా అమ్మాయిని బలి చేసావు, వృద్ధాగా అమ్మాయిని బలి చేసావు.
శివుడు భక్తుడైన మనం రాముడిలాగుంటే ఈ సమాజంలో ఇప్పుడు పనిచేయట్లేదు తల్లి. బాబు గారు రాముడు లాంటి వ్యక్తి తల్లి. ఆయన ఎవరికి హాని చేయరు, ఆయనకి ఎవరు హాని చేయరు అనుకునే వ్యక్తి. కానీ మీరు చూశారు, చేయని తప్పుకి యాభై మూడు రోజులు రాజమండ్రి జైలు ఎలా బంధించారో. మీరు ఆలస్యం అయ్యారు తల్లి, మీరు ముందర వచ్చింటే శివాలయం ఇప్పటికీ అభివృద్ధి చేసి ఉండేవాడిని. నేను వదిలిపెట్టే వ్యక్తిని కాదు. రెండు నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే శివాలయాన్ని అభివృద్ధి చేసే బాధ్యత వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఈ సభాముఖంగా హామీస్తున్నాను. అవ్వ అడిగింది, అవ్వ అనొచ్చు కదా, మా చిత్తూరు భాషలో అవ్వ అంటే. కళ్యాణ మండపం కోరారు, తరతరాలుగా ఉన్న కళ అన్నారు, తప్పనిసరిగా అది టేకప్ చేస్తాము. శ్మశానాలకి ప్రహరీ కూడా కట్టాలని పెద్దలు కోరారు. హిందూ శ్మశానాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుందన్నారు. ఆనాడు నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మహాప్రస్థానం అన్న పేరుతో శ్మశానాలను కూడా అభివృద్ధి చేయాలని ముందరికెళ్ళాం. మాజీ స్పీకర్ గారు కోడెల శివప్రసాద్ గారు సత్తెనపల్లి నర్సరావుపేటలో అద్భుతంగా శ్మశానాలు కూడా ఆనాడు అభివృద్ధి చేశారు, ప్రహరీ గోడలు కట్టారు. తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా మనం చేయబడతామని ఈ సభాముఖంగా హామీస్తున్నా. ఇంకా డ్రైనేజ్ గురించి ఇల్లు పట్టాలు రెగ్యులరైజ్ ఇల్లు రెగ్యులరైజ్ చేసి పట్టాలు ఇవ్వాలని పెద్దలు కోరారు. అది ఇప్పటికీ నేను చాలా స్పష్టంగా చెప్పాను. అన్న, ల్యాండ్ పూలింగ్కి వచ్చేగల మీరు కోరారు. ఇప్పుడు అన్ని గ్రామాల్లో ముందరకు వస్తున్నారు. గతంలో ఎమ్మెల్యే గారు చెప్పిన మోసపు మాటల వల్ల చాలా మంది మోసపోయి భూమి ఇవ్వలే ఇవ్వలేదు. పూలు కోసాడా? లేదు, వస్తే తరుముకుంటారు కదా మీరు. రాజధాని ఏమైందో అని అడుగుతాడు, అందుకే భయపడిపోయాడు, రావట్లేదు కదా. అన్న, ల్యాండ్ పూలింగ్ విషయంలో నాదొక విన్నపం. ఎన్నికలు అయిన వెంటనే మన ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గ్రామం గ్రామం వరకు మనం కూర్చుందాం, రైతులతో మాట్లాడుకుని ఆమోద్యమైన పరిష్కారం చూపించే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే కొంతమందికి ల్యాండ్ పూలింగ్ పైన వేరే వేరే అభిప్రాయాలు ఉన్నాయి. అందరం కూర్చుని మాట్లాడి తప్పనిసరిగా మన పిల్లల భవిత కోసం, ఐదు కోట్ల ఆంధ్రుల కోసం మనమైతే భూములు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు భూమి అంటే అటాచ్మెంట్ ఉంటుంది, అంటే తరతరాలకు వచ్చే భూములు అయి ఉండొచ్చు, లేదంటే చెమటోర్చి రూపాయి రూపాయి జమ చేసి భూములు కొన్న వాళ్ళు కూడా ఉంటారు.
కానీ ఐదు కోట్ల ఆంధ్రుల కోసం మనం చేస్తున్న త్యాగం ఇది, మన పిల్లల భవిత కోసం చేస్తున్న త్యాగం ఇది. సో తప్పనిసరిగా మన ప్రభుత్వం ఏర్పడిందంటే ల్యాండ్ పూలింగ్ పైన మనందరం కూర్చుందాం. దయచేసి అన్న అన్నట్టు ఈసారి మటుకు మాయ మాటలు నమ్మద్దండి, మళ్ళీ మళ్ళీ మనం మోసపోకూడదని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. చెత్త పన్ను
చెత్త పన్ను. మరి ఇవన్నీ మా వినపాలన్నీ మీకు వినిపించుకుందామని వచ్చాము.
తప్పనిసరిగా